Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ఈ సంత అయితే మరి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. సో మరి ఇక్కడ చూసుకుంటే ఒక కోడ అయితే ఉంది. మరి దా దాని వివరాలు అయితే కనుక్కుందాం. ఏం చెప్పినావు అనేది?
ఒకటి పదహైదు ఒకటి పదహైదు
ఆ? ఒకటి పదహైదు. పండ్లు వేసిందా?
నాలుగు వందలు ఉంది.
నాలుగు పండ్లు ఉంది. పొడుస్తుందా ఏమన్నా? సేద్యం సాగిందే? ఒకటే పట్టుకున్నావు మళ్ళా?
అవి ఒకటే ఉన్నాయి.
జత
లేదు, అమ్మినాము.
అమ్ముతావే? అదెంతకు అమ్ముతావనా?
సన్నగా ఉండాలి దూడ.
సన్నగుందే. అమ్మినావా ఇంటికాడ ఉందా?
మొన్న సంతల్లో పేర్లు అమ్మినాము.
పెబ్బేర్లు అమ్మినావు. ఎంతకు పోయానా అది?
అది తొంభై ఐదు అయినాయి.
తొంభై ఐదుకి. ఎన్ని పండ్ల మీద ఉంది ఇది? పండ్ల మీద ఎన్ని పండ్లు ఉంది?
నాలుగు ఉంది.
నాలుగు ఉంది కదా. యా ఊరేనా?
జడదొడ్డి.
జడిదొడ్డి. రైతులా వ్యాపారస్తులానా?
రైతులు.
రైతులేనా?
తినేది ఇది మన.
నంబర్ చెప్తావా? నా ఫోన్ నెంబర్ చెప్పానా?
తొమ్మిది మూడు సున్నాలు ఎనిమిది ఐదు ఎనిమిది ఆరు ఐదు మూడు ఐదు నాలుగు.
తొమ్మిది మూడు సున్నాలు ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు మూడు ఐదు నాలుగు. ఏం పేరు అన్న?
రాముడు.
రాముడు. ఫైవ్ థర్టీ ఉంది లేదా? మరి చూస్తున్నా ఫ్రెండ్స్, అయితే లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. మరి నాలుగు పళ్ళ మీద ఉందంట. మరి దీని జత వచ్చేసి తొంభై పైన అయితే కొనుక్కున్నారంట, అమ్మేసినాడంట.
కోడుమూరు.
మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.